ప్రిస్క్రిప్షన్ లేకుండా మత్తు మందులు విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని సిరిసిల్ల జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో మెడికల్ షాపులు, ఏజెన్సీల నిర్వాహకులు డాక్టర్ల ప్రిస్క్రిప్షన్ లేకుండా మత్తు మందులు విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని, యువత మాదక ద్రవ్యాలకు బానిసలుగా కాకుండా అందరూ తప్పనిసరిగా సహకరించాలని జిల్లా ఎస్పీ హెచ్చరించారు. ఈ నేపథ్యంలో మెడికల్ షాపులు, ఏజెన్సీల నిర్వాహకులతో సమావేశం నిర్వహించి యువత డ్రగ్స్ బారిన పడుతున్న పరిస్థితులను వివరించారు. గంజాయి రహిత జిల్లాగా మార్చడం లక్ష్యంగా పనిచేస్తున్నామని వివరించారు. ప్రతి మెడికల్ షాప్ ముందు సీసీ కెమెరాలు ఏర్పాటు, డీ అడిక్షన్ సెంటర్కు సంబంధించిన పోస్టర్ ఏర్పాటు చేసుకోవాలని వారు గుర్తు చేశారు. జిల్లాలో పోలీసు వారు తీసుకుంటున్న చర్యలకు మెడికల్ షాప్ యజమానులు సహకరించాలన్నారు. యువత సింథటిక్ డ్రగ్స్ కోసం ఆకర్షితులవుతున్న నేపథ్యంలో మెడికల్ షాప్ల నిర్వాహకులు తరచుగా మత్తుమందుల కోసం వచ్చే వారి సమాచారం పోలీసులకు అందివ్వాలని వారు కోరారు. నకిలీ మత్తుమందులు అమ్మే వారిపై కఠిన చర్యలు తప్పవని ఈ సందర్భంగా వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో drug inspector Bhavani, Sircilla town C I Raghupathi, medical shop యజమానులు, మెడికల్ ఏజెన్సీదారులు తదితరులు పాల్గొన్నారు.
అక్కడ ఒక ఫార్మసీ దగ్గర రేడ్ పడితే అది ఫేక్ డ్రగ్స్ రికవర్ అయినాయి. అది గుర్తు రావట్లేదు న్యూస్ ఎక్కడిది అది. అది two Hyderabad Hyderabad some two three days back అది జరిగింది. సో మీరు కూడా ఎవరైనా అట్లా చేస్తున్నారు అంటే బంద్ చేయండి, ఎందుకంటే అది ఇల్లీగల్. ఎక్స్పైర్డ్ డ్రగ్స్ ఉంటుంది, కొంతమంది అదే కూడా అమ్మేస్తారు అమ్మేస్తారు క్వాలిటీ డ్రగ్స్ అమ్మాలి. జనరిక్ ఉండొచ్చు, కంపెనీ ఉండొచ్చు, that is up to doctor ఏమైనా రాస్తారు, లేకపోతే మీ దగ్గర మీకు ఏమైనా ఇష్టం ఉంటే అప్ టు you. నేను దానికి ఎంటర్ కాను, ఎందుకంటే that is your module, business model. But it should not be low quality. అదే ఒకసారి చూసుకోండి. మెయిన్ ఇప్పుడు ఎన్డిపిఎస్ పైన మీరు కూడా అవేర్నెస్ చేయాలి. యాజ్ అ ఫార్మసిస్ట్ ఎన్డిపిఎస్ అంటే ఏంటి, దానిలో ఏమైనా డ్రగ్ ఉండొచ్చు. చాలా మంది ఇంతకుముందు కోరెక్స్ లాగా ఉంటాయి మెడిసిన్స్ వస్తాయి, ఇప్పుడు బంద్ అయినాయి. బట్ స్టిల్ అట్లా చాలా ఉన్నాయి, అంటే చాలా మెడిసిన్స్ స్టిల్ ఉన్నాయి. అది మీకు తెలుసు, ఎందుకంటే మీరు బీ ఫార్మసీ చదివారు, మీకు తెలుసు ఏమేమి మెడిసిన్స్కి మన ఇది అలవాటు లాగా చేసి తాగొచ్చు, అది డ్రగ్ లాగా వాడుకోవచ్చు. అది మీరు డిసిజన్ తీసుకొని మీరు ఆపేసేయాలి అది. సో that మన మొత్తం సొసైటీ, మన సిరిసిల్ల జిల్లా, మన సిరిసిల్ల టౌన్, మన వేములవాడ టౌన్, మన ముస్కాబాద్, అన్ని మండల్ ఏమేమి మండలు ఉన్నాయి అన్నీ మనకి హెల్త్ పరంగా మంచిగా ఉండాలి. ఇది కాకుండా ఇంకొక మీ నుండి కావాలి కావాల్సింది ఏంటి అంటే ఎన్డిపిఎస్ ఇప్పుడు గాంజా ఉంది, అందరి అందరికీ ఐడియా ఉంది కదా, గాంజా, కెనబిస్, మ్యారివానా. దానిపైన కూడా మీ మీ స్థాయిలో ఏమైనా చిన్న ఏర్పాటు ప్రోగ్రామ్ లాగా చేసేయండి మీ షాప్ ముందు ఏమైనా, సో that at least మీరు ఒక్క అతనికి ఆ మెసేజ్ పాస్ చేయగలచ్చు, గాంజా తాగితే మీకు ఏమేమి ఇష్యూస్ అవుతుంది. సో ఇప్పుడు అందరు నేను కొన్ని జస్ట్ కొన్ని పాయింట్స్ చెప్తాను, మీరు దానికి అమలు చేయండి. మనం టీమ్స్ ఫామ్ చేస్తాము తొందరగా త్వరగా టీమ్స్ ఫామ్ చేసి మనం మార్కెట్లో కూడా పంపిస్తాము చెక్ చేయడానికి. వీళ్ళ చెక్ చేస్తారు మన టీమ్స్, ఆ పోలీస్ వాళ్ళ వీళ్ళ సెక్యూరిటీ కోసం ఉంటారు. డెఫినెట్లీ మనం ఇప్పుడు ఇది రూల్స్ ఏమేమి ఉన్నాయి, సర్క్యులర్స్ ఏమేమి ఉన్నాయి, అది ఇంప్లిమెంట్ చేయాలి. మళ్ళీ అగైన్ ఏ స్టాక్ చేయడానికి డ్రగ్స్ ఎన్డీపీఎస్ ఉండొచ్చు, లేకపోతే వేరే స్టాక్ ఎక్కువ చేయడానికి లేదు. సో అదే ఒకసారి అందరు చూసుకోండి. సో మీరు అందరూ వచ్చారు, thank you so much. ఈ ఇది కాకుండా అంటే not related to N D P S, ఇప్పుడు మన జిల్లాలో కొన్ని దొంగతనం పెరుగుతుంది. మీ అందరితో ఏంటి అంటే మీ షాప్లో అట్లీస్ట్ మీరు కెమెరాస్ పెట్టుకోండి. కొంతమంది ఆల్రెడీ పెట్టి ఉండొచ్చు. ఆ ఇక్కడ ఎట్లా ఉంటుంది అంటే షాప్ లోపల సైడ్ ఉంటుంది, ఇంకొక కెమెరా పోలీస్ కోసం పెట్టాలి, మీకోసం పెట్టాలి అంటే బయట. ఆ పోలీస్ మీ షాప్కి వచ్చిన దారి, ఆ దారి కవర్ కావాలి. అదే ఒక్కసారి మీరు అందరు ప్లాన్ చేయండి. ఇది కాకుండా మనం ఇప్పుడు జిల్లాలో ఒక drug de addiction centre open చేసినాము, ఠీకే. సో మీకు కూడా ఎవరైనా అప్రోచ్ అయితే, మీకు తెలిసిన వాళ్ళు ఉంటే, మీ నాలెడ్జ్లో మీ చుట్టాల వాళ్ళు ఉండొచ్చు, సో వాళ్ళకి మీరు డ్రగ్ డి అడిక్షన్ సెంటర్కి పంపించండి. మన దగ్గర ఇద్దరు గవర్నమెంట్ డాక్టర్స్ ఉన్నారు, ఒకరు బయట నుండి ఒక కౌ సైకాలజిస్ట్ కౌన్సిలర్ కూడా అతను వస్తున్నారు అంటున్నారు. So one two hours every day. So అదే మనం ఊరు బయట పెట్టాము, టౌన్ బయట పెట్టాము, సో that ఎవరైనా పోతే అక్కడ ఎవరికి తెలియదు ఎవరు పోతున్నారు, ఎందుకంటే ఇది సీక్రెట్ లాగా ఉండాలి. సో అదే కూడా మనం మెయింటైన్ చేస్తాము. సో అదే కూడా మీరు కొంచెం వైరల్ చేయండి. మీ షాప్స్ బయట జస్ట్ ఒక చిన్న బోర్డు, ఒక ఏ ఫోర్ పేపర్తో ప్రింట్ చేసి డ్రగ్ డి అడిక్షన్ సెంటర్ ఆ నంబర్ రాసుకొని, ఆ ఎస్బీ ఇన్స్పెక్టర్ నంబర్ నేను ఇతను చెప్తాను, ఇతను ఇస్తారు, ఆ నంబర్ రాసుకోండి. సో that ఎవరైనా మీ షాప్లో వచ్చిన వాళ్ళు, మా అమ్మ నాన్న వస్తారు, వాళ్ళు చూస్తారు, వాళ్ళకి తెలుసు వాళ్ళ కొడుకు గాంజా తాగుతున్నారు, వాళ్ళు ఎవరికి చెప్పరు. ఎందుకంటే ఇది సొసైటీలో ఒకటి ఇది స్టిగ్మా లాగా ఉంటుంది. కొంతమంది సిగ్గుపడతారు, నా కొడుకు ఇది చేస్తున్నారు, బయట ఏం చెప్పాలి. సో that వాళ్ళ డైరెక్ట్లీ వాళ్ళకి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకొని డైరెక్ట్లీ ఇక్కడ వచ్చేస్తారు, వాళ్ళకి కూడా మంచి అవుతుంది. సో ఇది కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ కోసం చేసేది మూడు మాట. ఫస్ట్ ఏమైనా ఎన్డీపీఎస్ మీకు అందరికీ లైసెన్స్ లేదు, సో అదే కొంచెం చూసుకోండి. నెక్స్ట్ ఏంటి అంటే మనం టీమ్స్ ఫామ్ చేస్తాము, టీమ్స్ వస్తుంది. థర్డ్ సీసీటీవీ కెమెరాస్, ఫోర్త్ ఇది యాంటీ డ్రగ్ డ్రగ్ డిఅడిక్షన్ సెంటర్ కోసం మీరు ఒక ఏ ఫోర్ పేపర్తో జస్ట్ మీ షాప్కి అంచుకోండి, ఎక్కడైనా టేబుల్కి అంచుకోండి. ఆ నంబర్ రాసుకొని మీ సెక్రటరీ గారికి చెప్తాను, వాట్సాప్లో మీరు వైరల్ చేయండి. సో that వీళ్ళందరూ ఫోటో ప్రింట్ చేసి అక్కడ ఉంచుకుంటారు ఒక వాల్కి మీ షాప్లో. ఎవరైనా ఇష్టం ఉంటే, ఎవరైనా ఒక్కరు పది మంది కూడా అదే వాడుకొని మంచి అవుతారు. మీకు కూడా మంచి పేరు వస్తుంది దాంతో, ఎందుకంటే మీ షాప్ నుండి వాళ్ళు ఇక్కడికి వస్తారు, మీకు మంచి.